హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ దోశ. క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మనం ఉదయాన్నే ఏ పిండులు నానబెట్టినప్పుడు అడవిడి పడకుండా ఒక్క పది నిమిషాలలోనే ఈ దోశను చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. మీకు సుతం అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. మనకు ఈ దోశకు ఎలాంటి పప్పులు పిండి ఏది వాడకుండా ఎలా చేసిందన్నదైతే వీడియోని వెళ్ళి చూసేయండి. వీడియో అయితే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. దోశ అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి మీరు సుతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనకు కావాల్సినవి ఒక నాలుగు తీర్ల ఇంగ్రీడియంట్స్ అంతేనండి. ఒక హాఫ్ కప్పు సేమియా వేసుకోవాలి. హాఫ్ కప్పు నేను ఎర్ర కందిపప్పుని కడిగినంతే, నానబెట్టలేదు. డస్ట్ పోయేటట్టు రెండుసార్లు కడుక్కొని తీసుకుంటే సరిపోద్ది. హాఫ్ కప్పు హాఫ్ కప్పు సేమియా హాఫ్ కప్పు కందిపప్పు ఎర్ర కందిపప్పు హాఫ్ కప్పు, క్యారెట్ సుతం హాఫ్ కప్పు. అన్నీ కరెక్ట్గా తీసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. టమాటా సుతం నేను రెండు టమాటాలు కోసిన, అది సుతం హాఫ్ కప్పు అవుతుంది మనకు. ఒక ఇంచు అల్లము, రుచికి సరిపోని సాల్టు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి మనం దాన్ని ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచుకోండి అంతే. అంత ఒకసారి అట్లా కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచుకుంటే సరిపోద్ది. మనకు పక్కకు ఉంచుకోకుండా పట్టుకోవచ్చు. కాకపోతే దీంట్లోకి మనం కమ్మనైన చట్నీ చూసేద్దాము. దీనికి ఇప్పుడు మూత పెట్టేసి దీనికి రెస్ట్ ఇద్దాం. ఇప్పుడు టేస్ట్ కో మనం చట్నీ కోసం చట్నీ చూద్దాం, టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం. హాఫ్ స్పూను ధనియాలు, హాఫ్ స్పూను శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకోండి. అట్లనే ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి తీసుకోండి. వీటిని దోరగా ఎంపుకున్నాక ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేపుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, మాడద్దు, మాడితే మళ్ళీ చట్నీ చే వేరే అవుతుంది టేస్టు. ఇప్పుడు వీటిని ఎక్కువ మాడకుండా వీటిని కొద్దిగా ఎగినాక వీటిని మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో టమాటాలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు టమాటాలు తీసుకున్నా. టమాటాలు సుతం ఉడికించ కొంచెం ఉడకాలి.
కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది టమాటాస్తో. చూడండి, మనకు అట్లా సుంచితే చునగాలి. ఇప్పుడు ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు వేసుకోండి. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోండి. మీరు కావాలంటే ఒక స్పూన్ దాకా నువ్వులు తీసుకోవచ్చు. నేను కొద్దిగా ఇంగువసు తీసుకున్నా. నేను ఇక్కడ నువ్వులు వేయట్లేదు, నువ్వులు వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అవి కొంచెం చల్లారినాక ముందుగాల ఎండుమిర్చిను పోపు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి, తగినంత సాల్ట్ వేసి. చూడండి, అట్లా కొంచెం కోర్సుగా పట్టుకున్నాక ఇప్పుడు టమాటాస్ వేసుకోవాలి. టమాటా వేసినాక ఒకసారి మళ్ళీ మెత్తగా అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలకు తీసుకోండి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి, మంచిగా కారం కారంగా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసి అంత ఒకసారి కలపాలి. అట్లా మీరు పోపు పెట్టుకున్నా పెట్టుకోకున్నా పర్లేదండి. నేనైతే కొంచెం అట్లా లైట్గా పెట్టిన పోపు. పోపు పెట్టుకున్నాక ఒకసారి కలిపి దాన్ని పక్కకు ఉంచుకుందాం. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసి మనకు సేమియాను పప్పు అవన్నీ కొంచెం నాని ఉంటాయి చూడండి, అట్లా ఇప్పుడు ఒకసారి కలుపుకొని దాన్ని అంతా మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. మనకు అన్ అందులో కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ చూసి వేసుకోండి, పడితే వేసుకోండి. ఇప్పుడు దాన్ని మెత్తగా మనము దోశ పిండికి ఎట్లా పట్టుకుంటామో అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఒకసారి కలుపుకొని పడితే మళ్ళీ ఆయన వేసుకోండి. బాగా కలుపుకోవాలి. మనం ఇంట్లో ఈనో కానీ పెరుగు కానీ ఏమి వేయలే కదా, దాన్ని మంచిగా కలుపుకుంటే అది మనకు మంచిగా పర్మెంటేషన్ అయినట్టు బబుల్స్ వస్తాయి. దోశ అయితే సూపర్ వస్తుందండి. మనం ఇలా వంట సోడా కానీ ఈనో కానీ ఏది వేయట్లేదు, అయినా దోశ అయితే సూపర్ వస్తుంది. చూడండి బబుల్స్ అన్నీ ఎట్లా వస్తున్నాయో మనం కలుపుతుంటే.
ఒక ఒక నిమిషం దాకా దాన్ని అట్లా కలుపుకోవాలి. కలిపితే మనకు అట్లా వస్తుంది బబుల్స్ అని. చూడండి నేను ఎట్లా కలుపుతాను. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొన్ని వాటర్ జీలకర్ర వేయాలి. ప్యాను బాగా వేడి ఉంటే దోశ అన్నది అతుక్కుంటుంది. అది చల్లబడటానికి కొన్ని వాటర్ చల్లేసి క్లాత్ కానీ టిష్యూ కానీ తుడిచేసుకొని ఇప్పుడు దోశ వేసుకుందాం. ఒక గంటెడు తీసుకోండి, సరిపోతుంది. గంటెడు దోశ పిండి వేసుకొని మనం దోశ అంతా అట్లా స్ప్రెడ్ చేయాలి. మనం దోశ వేసేటప్పుడు గంటెని ఆపకూడదండి, దోశ కరెక్ట్గా రాదు. ఆపినామంటే దోశ వేస్తుంది. అట్లా రమ్ముడుగా అనుకొని మనం అది మంచి గాలినాక నెయ్యి వేసుకొని కాల్చుకోండి, సూపర్ ఉంటుందండి. నేనైతే నెయ్యి వేసి కాల్చిన, బటర్ కానీ నెయ్యి కానీ వేసి మనం దోశను కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనకు దోశ అన్నది అట్టిగానే రిమూవ్ అవుతుంది. దాన్ని మనం తీసుకుందాం. చాలా కలర్ఫుల్గా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటుందండి దోశ. ఇప్పుడు ఇంకోటి తీసుకుందాము. మెల్లగా నిదానంగా దాన్ని స్ప్రెడ్ చేసుకుంటే మనకు దోశ అన్నది చక్కగా వస్తుంది. ఇప్పుడు దీనికి సుధా ఒక స్పూన్ దాకా అట్లా నెయ్యి మనం పైనుంచి అట్లా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వద్దనుకుంటే కిట్ చేయొచ్చు, అట్టిగానైనా దీన్ని కాల్చుకోవచ్చు దోశని. నేనైతే పైనుంచి కొంచెం మసాలా కారం వేసుకుంటున్నా, చాలా బాగుంటుంది మసాలా కారంతో దోశ. ఇప్పుడు దాన్ని ఈవెన్గా కాలటానికి ప్యాన్ అట్లా తింపుకుంటే ఈవెన్గా దోశ అంతా కాలుతుంది. అంతే అండి. చూడండి ఎంత ముద్దుగా వచ్చినాయి దోశలు అయితే సూపర్ వస్తాయి. ఎన్ని దోశలైనా వేస్ట్ లేకుండా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ అండి, తప్పక ఇలా చేసుకోండి. మనం పిండులు ఏమి నానబెట్టినప్పుడు ఉదయాన్నే ఏ అడవి లేకుండా అప్పటికప్పుడు మనం ఒక పది నిమిషాలే ఈ దోశని రెడీ చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. అంత బాగుంటాయండి. దీంతో మనం ఈ పలసడి దోశ కాకుండా దీంతో బందోశ లెక్క అయినా మనం వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇట్లా వేసుకుంటే. ఇట్లా వేసుకుంటే మనం నోట్లో ఎత్తే కరిగిపోతాయండి, అంత దూదిలాగా ఉంటాయి దోశలు అయితే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, సూపర్ ఉంటాయి ఇవి.
ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు, అట్లయితే అట్లా వేసుకోవచ్చు. ఎట్లా వేసుకున్నా చాలా రుచిగా అయితే ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు చూద్దాం చాలా బాగుంటాయండి. ఎంత చేయరని వాళ్ళు వస్తాం, ఈజీగా వస్తాయి ఈ దోశలు అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఎలా ఉన్నది అన్నది మీరు చేసుకొని. చాలా రుచిగా ఉంటుందండి. చట్నీ చూద్దాం, సూపర్ ఉన్నది ఈ దోశలకైతే. మనం ఈ దో ఈ చట్నీ దోశలకే కాకుండా ఇడ్లీ, వడలు దేనితోటైనా చాలా బాగుంటుందండి. రైస్లో వేసుకొని తినచ్చు ఈ చట్నీ, సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి కాంబినేషన్లో చేసుకోండి.